నమస్కారం అండి, నా పేరు బాలనాయుడు, జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గం. Welcome to Janavahini-తో మీ బాలనాయుడు ఛానల్. బూతులతో రెచ్చిపోయి ఈ పోసాని కృష్ణమురళి అరెస్ట్ మీద అయితే వీడియో చేయకూడదు అనుకున్నాను, కానీ దీని మీద వీడియో చేయాలని ఎప్పుడు అనిపించిందంటే,
నమస్తే అండి.
నమస్తే అమ్మా. మొత్తం అందరం తోడుగా ఉండమ్మా. ఇన్ఫాక్ట్ అందరు సుధాకర్ రెడ్డి అందరికీ కూడా చెప్పిన
అది
అన్ని రకాలుగా don't be disheartened అమ్మా. We're all there. God is also watching. దేవుడు కూడా చూస్తూ ఉన్నాడు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోసాని కృష్ణమురళి గారి యొక్క వాళ్ళ మిస్సెస్కి, వాళ్ళ భార్య గారికి ఫోన్ చేశారండి. ఫోన్ చేసి ఆయన చెప్తా ఉన్నాడు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి అడ్వకేట్ ఉన్నాడు కదా, ఈ అడ్వకేట్ని ఉన్నాడు, ఇంకా మన వాళ్ళందరూ అక్కడే ఉన్నారు, పైనుంచి భగవంతుడు చూస్తున్నాడు, కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి అమ్మా, మీకు నేను ఉన్నానని చెప్పి ఒక భరోసా ఇవ్వడానికి పోసాని కృష్ణమురళి యొక్క కుటుంబానికి ఫోన్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేసినటువంటి కేసు ఎటువంటిదండి? ఏ కేసు మీద అరెస్ట్ చేశారు? ఆయన మీద సుమారు ఒక 11 కేసులు నమోదయ్యాయి వివిధ ప్రాంతాల్లో, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల్లో క్రితం సంవత్సరం దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు రీసెంట్గా మన 24వ తేదీన ఓబులవారిపల్లిలో రాజంపేట జిల్లాలో ఒక పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు మీద పోలీసులు వచ్చి పోసాని కృష్ణమురళిని తీసుకుని వెళ్ళారు. ఆనాటి ఉన్నటువంటి విపక్ష నాయకుల్ని, ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అయితేనేమి, ముఖ్యంగా విపక్షంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఈయన నానా బూతులు తిట్టడం, అంటే బూతులు తిట్టడం అదే ఒక లెవెలు, బూతులు తిట్టడం కాదు, హైదరాబాద్ నడి బొడ్డునటువంటి ప్రెస్ క్లబ్లో విలేకరులందరినీ పిలిచి నోటికి రానటువంటి బూతుల్ని మనం గ్రామాల్లో ఒకరు ఒకరు గొడవ ఆడుకున్నప్పుడు స్పృహ కోల్పోయి మాట్లాడుకునే కొన్ని దరిద్రమైనటువంటి లాంగ్వేజ్ని సభ్య సమాజానికి అందించాలనేటువంటి తత్వంతో ఈయన మరి ఎవరిని భయభ్రాంతులకు గురి చేద్దాం అనుకున్నాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొందుదాం అనుకున్నాడా తెలియదు. కానీ దాని మీద ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఒక తిట్టు కాదండి, అతని పిల్లలు, ఆడపిల్లలతో సహా అతని భార్యతో సహా ప్రతి ఒక్కరిని కూడా ఈయన తిట్టాడు. ఆ తిట్టిన దాని మీద కేసు పెడితే, ఈ కేసు మీద అతన్ని అరెస్ట్ చేస్తే, దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసి వాళ్ళ మిస్సెస్ని పరామర్శించి ధైర్యం చెప్తున్నాడంటే ఇతను ఎంత దౌర్భాగ్యమైనటువంటి, ఎంత దుస్సాహసమైనటువంటి పరిపాలన చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకోవాలి మనం. ఆడదంటే ఒక ఆట బొమ్మ. జగన్మోహన్ రెడ్డి గారు కూడా, అతను అందరం కూడా ఒక తల్లి కొడుకు నుంచి వచ్చిన వాళ్ళమే కదా. మహిళల్ని గౌరవించుకోవాలి కదా. మన ఇంట్లో మహిళలు ఉండరా? ఆ ఇంట్లో మహిళలను బయటికి తీసుకురావడం అనేది ఎంత జుగుప్సాకరమైనటువంటి ఒక దరిద్రమైనటువంటి ఉవాచో అతని మైండ్ ఎలా ఉందో జగన్మోహన్ రెడ్డి దీన్ని బట్టి అర్థమైంది నాకు. పూర్తి స్థాయిలో ఒక ఆర్గనైజ్డ్, ఇది అనార్గనైజ్డ్ కాదు, ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా మానసిక అత్యాచారం చేయడానికి ఈ యొక్క వ్యక్తులందరినీ జగన్మోహన్ రెడ్డి గారు ఉపయోగించుకున్నారని చెప్పి ఈరోజు నాకు అర్థమవుతుంది అనమాట. ఓకే, సహజంగా అధికార విపక్షాలు రాజకీయ వైరుధ్యం ఉంటుంది కాబట్టి ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం సహజం అని చెప్పి మేము అనుకున్నాను. కానీ ఒక స్థాయి దాటి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద అసహ్యకరమైనటువంటి లాంగ్వేజ్ ఉపయోగించి అతను తిట్టించేవాడంటే ఎంత దరిద్రమైనటువంటి వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డిది మాకు దీంతో అర్థమైందనమాట. ఈరోజు అతను ఫోన్ చేసి మాట్లాడాడంటే, ఈ రోజు ఎలా చేశాడంటే, మరి ఆ రోజున ఎంత పురుగొలిపి వీళ్ళందరినీ కూడా ఆర్గనైజ్డ్గా బయటపెట్టి ఎదుటి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వ హననం మరియు వారి యొక్క కుటుంబ సభ్యుల మీద ఈయన చేసినటువంటి మానసిక దాడి ఏ విధంగా ఉండేదో అర్థం చేసుకోండి. సోషల్ మీడియాలో వైసీపీ వాడే ఆ లాంగ్వేజ్ ఎవరైనా వాడగలుగుతారా? ఎవరు వాడలేరు. కానీ అటువంటి లాంగ్వేజ్ సమాధానంగా సోషల్ మీడియాలో ఒక విధమైన ట్రోల్స్, ఒక విధమైనటువంటి మీమ్స్, లేకపోతే ఒక విధమైన కామెంట్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ బహిర్గతంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి అంత చండాలంగా మాట్లాడేటువంటి వ్యక్తిని ఫస్ట్ టైము మేము చూసాం. అప్పుడు ఉన్నటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఆ యొక్క కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ముఖ్యంగా ఇట్లాంటి పోసాని లాంటి డిగ్రేడెడ్ ఫెలోస్ ఎంత అసహ్యకరంగా మాట్లాడాడండి. ఒక్కొక్క వీడియో చేస్తుంటే నిజంగా ఇంకొకరైతే కంటతడి పట్టుకుంటారు. మమ్మల్ని అందరినీ కట్టిపడేసేది పవన్ కళ్యాణ్ గారే. ఎవరో అంటారు పవన్ కళ్యాణ్ నార చుట్టూ నాటు బాంబులు అంటారు. అతను నార చుట్టూ నాటు బాంబు కాదు, దాచుకుంటున్నటువంటి నాటు బాంబులు జన సైనికులు. మీరు ఏదైతే రెచ్చగొట్టి ఆ రోజున అల్లరి సృష్టిద్దాం, జన సైనికుల మీద జనసేనకు ఉన్నటువంటి కేడర్ని ఒక అల్లరి మోకగా సృష్టీకరించి జనాల్లోకి చూపిందాం, ప్రొజెక్ట్ చేద్దామని చెప్ప తీవ్ర ప్రయత్నం చేశారో ఆ ప్రయత్నం మొత్తాన్ని పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో జనసేన యొక్క నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ, జన సైనికులు కానీ వీళ్ళందరినీ కూడా ఆయన మలిచి ఒక బాధ్యతాయుతమైనటువంటి నాయకత్వాన్ని తయారు చేయాలి. ఈ నీతి నిజాయితీ మరియు ఈ యొక్క ఉత్ప్రేరకంలో ఉన్నటువంటి వీళ్ళందరినీ అని చెప్పి అనుకున్నాడు కాబట్టి ఆ రోజు ఆగారు. లేకపోతే దీనికి వీళ్ళు మాట్లాడేటటువంటి మాటలకి సహజమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి ఆ జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ గారు వెంబడి నడిచే వాళ్ళం కానీ తలుచుకుంటే ఇంట్లోంచి లాగి సామర్థ్యం ఉన్న వాళ్ళే. ఎందుకంటే ఎవరికి భయపడే వాళ్ళు కాదు, అది పవర్తో సంబంధం లేదు, ఎవరో ఏదో చేస్తారని చెప్పి మనసంతా పవన్ కళ్యాణ్ గారు నిండి ఉంటారు. మనసంతా నీతి నిజాయితీతో నిష్కల్మషమైనటువంటి మనసుతో మైండ్తో ఉండేటటువంటి వాళ్ళే జన సైనికులు. మరి వాళ్ళని గుచ్చి గుచ్చి కావాలని ప్రేరేపితం చేసి ఎంత అసహ్యకరమైన లాంగ్వేజ్ వాడాడండి, ఇతను ఒక రైటరు, ఇతను ఒక రచయిత అని చెప్పుకుంటూ ఈ విధంగా లాంగ్వేజ్ని ప్రజల మధ్య వాడి భయభ్రాంతులకు గురి చేయడానికి ప్రయత్నించేవాడు జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అతనికి నువ్వు సపోర్ట్గా మాట్లాడావంటే ఆ రోజు చేయించింది నువ్వే. అంటే ఒకవేళ మీ పేర్లన్నీ స్క్రిప్ట్ వచ్చింది కాబట్టి ఆ స్క్రిప్ట్ ప్రకారం నేను చదివానని చెప్పేసి వీళ్ళందరినీ చెప్తామని చెప్పా. అతని నాయకత్వాన్ని నిరూపించుకోవడం కోసం ఏదో ఎవరైతే విపక్ష నాయకులు ఉన్నారో విపక్ష నాయకుల మీద ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి నీతి నిజాయితీ పరుల మీద దాడి చేయించాడు అనేది ఈరోజు పూర్తిగా తేటతెల్లం అయిపోయిందనమాట. ఇన్ని రోజులైనా ఒక్క అధికార ప్రతినిధి అయినా జనసేన నుంచి వచ్చేవాళ్ళు మీరు ఎంతో ఎంతో 100 మాటలు మాట్లాడతారు, ఎక్కడో అదుపు తప్పుతూ ఒక మాట మాట్లాడడానికి ప్రయత్నిస్తారు. కానీ ఎక్కడైనా కూడా సబ్జెక్ట్ డివియేట్ అయ్యి విధానాల మీద ప్రక్కకు తప్పుకొని ఎప్పుడైనా మాట్లాడడం చూసామా? జనసేన సంబంధించి కానీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో నడిచేటటువంటి వ్యక్తులు కానీ అది జరగదు. ఇలా పురుగొలుపుతూ పురుగొలుపుతూ రెచ్చగొట్టాలని చెప్పి విపరీత ప్రయత్నాలు చేశారు. కానీ జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడా తన యొక్క మైండ్ సెట్ని డీవియేట్ అవ్వకుండా ఎవరిని రెచ్చగొట్టకుండా అతను జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా వెళ్ళాడు. వెళ్ళి ఎక్కడైతే కొట్టాలో అక్కడ, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాడు. ఈరోజు నెగ్గారు. భగవంతుడు చూస్తాడమో పైనుంచి అంటున్నాడు. ఏంటి భగవంతుడు చూసేది? ఏ భగవంతుడు చూస్తున్నాడు? విష్ణుమూర్తి చూస్తున్నాడా? నువ్వు నమ్మే దేవుడు చూస్తున్నాడా? అమ్మవారు చూస్తున్నారా? లేదంటే ఇంకొక మతస్థుల దేవుడు చూస్తున్నాడా? వీళ్ళందరూ స్త్రీని ఇలాగే గౌరవించమని చెప్పారా? అంటే సమాజంలో చాలా హెచ్చుతగ్గులు ఉంటాయి, సమాజంలో వైరుధ్యాలు ఉంటాయి, సమాజంలో విభిన్న ధోరణులు ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా ఫండమెంటల్గా సమాజం విచ్ఛిన్నమైపోకుండా ఉండాలంటే ఏం చేస్తారంటే ఎప్పుడు కూడా ఏదైతే గుడ్ థింగ్ ఉంటుందో, గుడ్ సోల్ ఉంటుందో దాన్నే ముందు చూపించడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే సమాజం విచ్ఛిన్నం కదా, దారి తీయకూడదు. బ్యాడ్ని ఎప్పుడు కూడా హైడ్ చేస్తారు, గుడ్ని ఎప్పుడు కూడా ప్రొజెక్ట్ చేస్తారు. అటువంటిది ఆ ప్రొజెక్షన్లో కూడా నువ్వు ప్రెస్ మీట్లు పెట్టించి ఎంత అసహ్యకరంగా మాట్లాడించినటువంటి ఈ పోసాని కృష్ణమురళి అనేటటువంటి ఈ సైకో క్యాండిడేట్ని తీసుకొచ్చి జనాల మీద పెట్టి జనాల మధ్య అత్యంత దారుణంగా తిట్టించావు కదా. నిజంగా దేవుడు అనేవాడు ఉంటే, నిజంగా భగవంతుడు అనేవాడు ఉంటే, నువ్వు చూస్తానంటున్నావు కదా జగన్మోహన్ రెడ్డి, అదే భగవంతుడు చేస్తాడు. ఒకరింట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని బయటికి తీసుకొచ్చి పెడితే ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ నాయకుడు, లేకపోతే ఆ ఇంట్లో ఉన్నటువంటి పెద్ద, లేదంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళు భయపడి వెనక్కిపోతారని చెప్పి అశుద్ధపూరితమైనటువంటి మైండ్ సెట్ ఉన్నటువంటి మనుషులు మరి ఎన్ని రోజులు మీరు విధమైనటువంటి రాజకీయాలు చేస్తారు? అందుకే 11 ఇచ్చారు. 11 నుంచి ఇంకా చూద్దాం ఏం జరుగుద్దో రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం మీద. ఇటువంటి నాయకుల నాయకత్వంలో మీరందరూ పనిచేస్తున్నట్టు సిగ్గుపడాలి. వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది జెన్యున్గా ఏదో ఒక పార్టీలో ఒక అంబ్రెల్లా ఉంది కాబట్టి ఆ గొడుగు కింద మనం ఏదో ఒక పదవిలో లేదంటే రాజకీయమో చేద్దాం, 10 మందికి ఉపయోగపడదామని ఉండేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తుల్ని ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు, అసలు ఆ గుర్తుకి ఏ విధంగా ఓట్లు వేస్తున్నారు అనేది తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ చేసిందంతా చేసేసి చేసిందంతా చేసేసి తర్వాత నాకు పరివర్తన కలిగింది, నేను రాజకీయాలే మాట్లాడను అని చెప్పి రాజకీయాలే రిటైర్మెంట్ ప్రకటించేస్తానని చెప్పి తగుదనమ్మ అనుకుంటే ఇంట్లో కూర్చుంటే ఊరుకుంటారా? ప్రజా ఉపయోగకరమైనటువంటి పనులు చేయడానికి, వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి వీటికి రాజకీయాల్లోకి రావాలనుకోవాలి. కానీ అసెంబ్లీ లేదు, మీడియా పాయింట్ లేదు, గవర్నమెంట్ కార్యాలయం లేదు, ప్రెస్ క్లబ్ లేదు. ఎక్కడైనా అదే లాంగ్వేజ్, అదే ఎదురుదాడి. అంటే ఈ ఎదురుదాడి చేస్తూ ఉంటే మేము చాలా బలవంతులము, మమ్మల్ని ఎవరు ఏమనలేరు అనేటువంటి ఒక స్థాయిని ఊహించుకునే వాళ్ళు ఏంటో మరి వీళ్ళందరూ కూడా. పోసాని కృష్ణమురళి ఒకడే కాదు, ఇంకా వెనక ఆడించిన వాళ్ళు, సోషల్ మీడియా వేదికగా విపరీత ధోరణితో ప్రవర్తించిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా తగు శిక్ష వీలైనంత త్వరగా పడాలి. ఇటువంటి బజారు రాజకీయ నాయకులకి బుద్ధి చెప్పాలి. ఆ బుద్ధి చెప్తేనే స్ఫూర్తి 10 మంది మంచి నాయకులు తయారవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.